రావును పక్కన పెట్టి కేటీఆర్ ముందు పెట్టారు లేదా?
హ్మ్.
అట్లాగే ఇక్కడైనా నెంబర్ 2 అనే పదం ఈంది వచ్చేటప్పటికి అంగీకరించలేకపోయారు, మిగతా వాళ్ళు అంగీకరించలేకపోయారు.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళకి ఈయన మీద ఉన్న అభిప్రాయం ఏంటంటే jagan మీద కేసులో ఉన్నాడు కాబట్టి jagan ఆ పోస్టులు ఇస్తున్నాడు, ఆయనకి అంత సీన్ లేదు, మాస్ కాదు, మేమేం ప్రజల చేత ఎన్నికై గెలిచిన వాళ్ళం అనేటటువంటి ఫీలింగ్ మిగతా వాళ్ళు ఎదురుగుండా నమస్కారం పెట్టినా అపర విధేయత చూపించరు ఈయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా ఉత్తరాంధ్రలో సైలెంట్గా సాఫ్ట్గా ఉంటారనుకుంటే ఎదురే తిరిగారు అక్కడ.
హ్మ్.
అలాంటి సందర్భంలోనే ఈయన సలహాలు ఇస్తుంటే jagan అంగీకరించలేదు కొన్ని.
అవును. హ్మ్.
ముందు అసలు ఈయనకే తెలియనియాలి నొప్పని నెల్లూరులో ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయమన్నారు.
అవును. అవును.
అక్కడ కాస్త దెబ్బతిన్నారు ఆయన.
అవును. హ్మ్.
దాంతో ఇక ఆయనకి అర్థమైపోయింది, ఇక ఒకసారి దెబ్బతిన్నాక దగ్గరికి రానిరు. ఇప్పుడు సినిమాల్లో కనుక ఒక డైరెక్టర్ హీరో కనుక ఎన్ని ఫెయిల్యూర్లు అయినా ప్రాబ్లం లే. హీరో సినిమాలు 4 ఫట్ అయినా మళ్ళీ 5వ సినిమా వస్తుంది హీరోకి.
హ్మ్. హ్మ్.
స్పీడ్ తగ్గచ్చేమో కానీ 5వ సినిమా వస్తుంది, 6వ సినిమా, 10వ సినిమా కూడా వస్తుంది హీరోకి.
హ్మ్.
డైరెక్టర్కి ఒక సినిమా ఫట్ అయ్యాక మళ్ళీ అవకాశాలు రావడం చాలా కష్టం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన సినిమా డైరెక్టర్ లాంటి
హ్మ్.
అక్కడ ఫెయిల్యూర్ అనేది తనకి దెబ్బ అనేటటువంటి ఫీల్ అయ్యారు. ఇంకోటి, ఇప్పుడు ఎవరికైనా సలహాలు ఇచ్చినా నాయకులకి మాకు తెలుసులే అంటారు, మీరే గెలవలేదు మీరు మాకు చెప్పేది ఏంటండి అంటారు.
హ్మ్. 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 వైసీపీకి ఎప్పటికైనా నా అవసరం వస్తుంది అనే ఆలోచన ఉందా విజయసాయి రెడ్డి గారికి? అందుకే.